ఏం పేరండి?
మా నా పేరు దగ్గుపాటి శ్రీనివాసరావు అండి.
ఆ, ఉమ్.
ముచ్చింతాల, పెనంచిపూడి మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి.
ఓకే, మీరు మిర్చి పంట ఎంత వేసారండి?
మిర్చి వేసినండి, ఒక ఇరవై ఎకరాలు వేసినండి.
ఇరవై ఎకరాలు వేసారు. మీరు ఇరవై ఎకరాల మిర్చి పంటలోని ఈ వేదా కంపెనీ వారిది Cosco అనే మందు కొట్టారు కదండి?
కొట్టామండి.
అది ఏం సమస్య ఉందని చేసుకొచ్చి కొట్టారండి?
నల్లి, ఎర్ర నల్లి, పూ- పూతలో నల్లది తామర పురుగు అంటారు అది.
ఆ,
నల్లి బాగా చేయని ఎర్రగా ఉంటున్నాయని కొట్టామండి.
ఓకే.
కొట్టి ఆరు రోజులు అయిందండి.
ఓకే.
మందు బాగానే పనిచేసింది, రిజల్ట్ పర్లేదండి.
వచ్చే ఎగురు ఎలా వస్తుందండి?
వచ్చే ఇగురు కూడా బాగానే ఉందండి, మెత్తగా చింటాకు బాగానే ఉందండి.
చిట్టాకుతో వస్తుందండి. ఆ.
మందు బాగానే పనిచేసింది.
ఉమ్. సైడ్ కొమ్మలు ఎలా వచ్చినాయండి?
సైడ్ కొమ్మలు కూడా బాగానే ఉన్నాయండి.
ఉమ్. కొట్టక ముందు ఏముందండి చేలోనైతే?
అదే ఎర్రగా ఉందండి చేను, కొంచెం క్వాలిటీ లేదు, నల్లి కూడా ఉధృతి బాగుందండి.
ఆ. ఓకే, ఇది కొట్టిన తర్వాత నల్లి పోయిందండి?
ఇది కొట్టిన తర్వాత నల్లి కొంచెం కంట్రోల్ అయింది, బాగానే ఉంది.
ఓకే, రైతులందరూ వాడుకోవచ్చండి మందు?
వాడుకోవచ్చు అండి, వాడుకోవచ్చు. మందు మందు బాగానే పనిచేస్తుందండి.
సార్, మీ ఫోన్ నెంబర్ అడ్రస్ మీ phone number address.
Seven double three seven zero two seven eight seven four.